తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఊపు ఊపిన Pawan Kalyan గారు ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కూడా Pawan Kalyan గారి పేరు మారుమోగుతోంది. ముఖ్యంగా ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా Pawan Kalyan గారు ప్రచారం చేయగా ప్రచారం చేసిన ప్రతి చోట అభ్యర్థులు గెలిచి అత్యధిక మెజారిటీతో గెలిచి ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారంటే దానికి ముఖ్య కారణం Pawan Kalyan గారిని ఇప్పటికీ వాళ్ళు చెబుతున్న విషయం తెలిసిందే. ఏకంగా మహారాష్ట్ర సీఎం కూడా Pawan Kalyan గారి గొప్పతనాన్ని గురించి ఇటీవలే మీడియాకి వివరించారు. మరోవైపు బీజేపీ పెద్దలతో Pawan Kalyan గారు మంచి సంబంధాలు కలిగి ఉన్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావడానికి మరియు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల్ని త్వరలో ఆయన రప్పించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా ఈరోజు దేశ రాజకీయాల్లో కూడా ఎక్కువగా వినబడుతున్న పేరు Pawan Kalyan. ఇటీవలే ప్రచారాల్లో కూడా Pawan Kalyan గారు దూసుకుపోతున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందంటే అది Pawan Kalyan గారి ఒక్కల వల్లే అవుతుంది అంటూ సంచలన కామెంట్స్ చేశారట రేవంత్ రెడ్డి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా చేస్తూనే Pawan Kalyan గారు తాను కంప్లీట్ చేసిన సినిమాలు కంప్లీట్ చేసే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న Pawan Kalyan గారు రాబోయే రోజుల్లో ఓజీ సినిమాతో బిజీ కానున్నారు. ఆ సినిమా అయిపోయిన వెంటనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని స్టార్ట్ చేయనున్నారు Pawan Kalyan గారు.